అందరికీ నమస్కారం. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం. నేను మీ వెంకటేశ్వర్లు. విజయవాడలో మొత్తం నగరాన్ని ముంచెత్తి జల దిగ్బంధం చేసినటువంటి ఈ వర్షం, ఇంకా పెరుగుతున్నటువంటి వరద, ఈ క్షణం ఏం జరుగుతుందో అనని అధికార యంత్రాంగంతో ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపిస్తూ వారి వెంట పడుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనదైన పద్ధతిలో, గతంలో విశాఖపట్నంలో ఉదూదు తుఫాన్ వచ్చినప్పుడు బస్సులోనే ఉంటూ వారం రోజుల పాటు అక్కడ ఉండి వారం రోజుల్లోనే మొత్తం విద్యుత్ వ్యవస్థని సంస్కరించినటువంటి చంద్రబాబు నాయుడు, వారం రోజుల్లోనే టెలిఫోన్ వ్యవస్థనంతటి చక్కబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు, ఉదూదులో తమకు రక్షణగా నిలిచారు ముఖ్యమంత్రి అని చెప్పి విశాఖ వాసులు ఈ రోజుకి కృతజ్ఞతగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే అంతకంటే ఎక్కువగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో జల దిగ్బంధంలో ఉన్నటువంటి ప్రజల్ని అందరినీ పలకరించుకుంటూ బోటుపై ప్రయాణం చేస్తూ రాత్రి మూడు గంటల వరకు అధికారులతో కలిసి అధికారులకు ఆదేశాలు ఇచ్చుకుంటూ సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలంతా కొనియాడుతున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలని కుదిపేసింది వర్షం. అక్కడ తెలంగాణలో చూస్తే ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్షం విపరీతంగా కురిసింది. అంటే ఊహించినటువంటి నష్టం జరిగింది. దీన్ని జాతీయ విపత్తుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎన్నడూ చూడలేనంత వర్షం పడింది. యాభై సంవత్సరాలుగా ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం పడడం అన్నది ఇదే మొదటిసారి అని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారు. అంతెందుకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అంటున్నారు, నేను ఎన్నడూ చూడలేదు ఇంత వరద, ఇంత ఉప్పెన ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఏ క్షణం ఎలా ఉంటుందో అని ఆ తను జనాన్ని అప్రమత్తత చేస్తూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో బస చేస్తూ రాత్రి పగలు పర్యవేక్షిస్తున్నారు ముఖ్యమంత్రి. రాష్ట్రం మొత్తం ఈ విషయంలో ఆయన్ని కొనియాడుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ప్రతిపక్షాలు, ప్రతిపక్షాలకు అనుకూల మీడియాలో దీనికి వ్యతిరేకంగా, అంటే చంద్రబాబు నాయుడు నివాసం మునిగిపోయింది, చంద్రబాబు నాయుడు కూడా ఒక వరద బాధితుడే, అందుకే ఆయన వచ్చి కలెక్టరేట్లో నివసిస్తున్నారు అని చెప్పి పేపర్లో చూసాం. ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది?
గతం హుదూదులో తన ఇల్లు మునిగిపోయిందా? తిత్లీలో తన ఇల్లు మునిగిపోయిందా? లేదు. చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయినట్టయితే రెండు లక్షల ఎనభై వేల మంది జల దిగ్బంధంలో ఉన్నారు. అందులో ఆయన కూడా ఒకరు. వీళ్ళందరికీ సహాయం అందించిన అందించేవాడు తనకి నివాసమే ఉండదా? ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే ఫైవ్ స్టార్ హోటల్లో నివసించలేడా? ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే హైదరాబాద్లో నివాసం ఉండలేడా? ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే తన party office, Telugu Desam party office మంగళగిరిలో అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి సదుపాయాలతో ఉంటాయి. అటువంటి మంగళగిరిలో ఆఫీసులో తను ఉండలేడా? మరి అలాంటిది నివాసం మునిగిపోయింది కాబట్టి, తాను ఒక వరద బాధితుడు కాబట్టి ఇంత హాస్యాస్పదమైన, ఇంత సిల్లి వార్తలు ఏమనుకుంటున్నారు జనం? ఆ వార్తను చూసి నవ్వుకుంటారు. కనీసం ఇంకిత అసలు ఏమాత్రం అవగాహన లేని, రాజకీయాల మీద అవగాహన లేని వాళ్ళు కూడా ఆ వార్తను చూసి నవ్వుకునే పరిస్థితి. ఇంకా ఇంత చీప్ పాలిటిక్స్, ఇంత చీప్ మీడియా, అంటే చీ సిల్లీ వార్తలు రాసుకుని ఇంతటి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో అన్ని రకాలని అనుభవించి, ఈ రాష్ట్రంలో అమృతం తాగి ఈ రాష్ట్ర ప్రజల మీద విషం కక్కేటటువంటి వార్తలు, ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు కిందని కామెంట్ సెక్షన్లో చేయండి. నా ఇంతకు మరికొంత విషయం మాట్లాడుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగా ఒపీనియన్ ఏమున్నా కూడాను కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి కోరుతున్నాను. ఆ గతంలో ఎప్పుడు నా చిన్నప్పుడు ఒక సినిమా చూసాను. ఏ సినిమా అనేది గుర్తులేదు కానీ అందులో పరుచూరి గోపాలకృష్ణ చెప్తారు, వరదలు వస్తాయి, ముఖ్యమంత్రి వరద బాధితుని పరామర్శించడానికి వస్తారు, ఎలా వస్తారో చూద్దాం. ఎలా వస్తారనేది ఈయనకి తెలియదు. ఈయన ప్రతిపక్ష నాయకుడు ముందే తన వెనకాల ఉన్నటువంటి ఒక మీడియా సంస్థకి రెండు స్టేట్మెంట్లు ఇస్తారు. ఒకవేళ ముఖ్యమంత్రి గగన మార్గంలో హెలికాప్టర్తో వస్తే లక్షలాది జనం కింద ఆ వరద బాధితులుగా ఉండి సహాయం కోసం అర్థిస్తుంటే ఈయన వచ్చి ఆ గాలిలో రౌండ్లు కొట్టి వెళ్ళిపోతాడా, ఈయనే ముఖ్యమంత్రి, ఈయనే నాయకుడు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ రాసుకో అంటాడు. అలా కాకుండా రోడ్డు మార్గంలో వస్తే ఎంతమందిని చూడగలడు, ఎంతమందికి సహాయాన్ని అందించగలడు, ఈయనే ముఖ్యమంత్రి, ఈయనే నాయకుడు, రాసుకోవయ్యా నా స్టేట్మెంట్ అంటాడు. అంటే ఇలా ఈ రకంగా రెండు నాలుకలతోటి రెండు రకాలైన స్టేట్మెంట్లని ముందే వండి వాచి వడ్డించడానికి రెడీగా ఉంచుకొని ఆ తర్వాత ఇక్కడ జరిగిన దాన్ని బట్టి ఆ వార్త రాసుకునే పరిస్థితి ఆ రోజు సినిమాలో చూసాం. సినిమా అయితే గుర్తులేదు కానీ పరుచూరి గోపాలకృష్ణ అన్న మాటలు యాజ్ it ఈజ్గా ఈ మాటలు ఇవి కాకపోయినా అదే భావం వచ్చేటట్టుగా ఆ వార్తలు రాసుకోమని చెప్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గగనంలో రాలేదు, అలాగని కారులో తిరగలేదు, తిరగడానికి అక్కడ రోడ్లు లేవు. జల దిగ్బంధంలో ఉంటే వీధుల్లో ఆ పేకడ లోతున్నటువంటి నీటిలో బోటు మీద ప్రయాణం చేశారు. అందరినీ పలకరించారు, అందరికీ ఆత్మస్థైర్యాన్ని కలగజేశారు. తెల్లవారుజాము మూడు గంటల వరకు ఆయన తిరగటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఏమిటి ఆయన స్టామినా ఏంటి? అది చంద్రబాబే, ఇంకెవరైతే అలా చెయ్యలేరు, that is Chandrababu అనిపించేలా, ఆయన మార్కు అనిపించేలా, ఆయన ఎంత కష్టజీవి. చలిలో ఇక్కడ చూస్తున్న జలం, దాంట్లో ఎంతకాలం ఉండగలరు? ఆ వయసు వాళ్ళు అలా తిరుగుతుంటే వెనకాల ఉన్న ఉన్నటువంటి వాళ్ళు, వెనక పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు అలసిపోయే పరిస్థితి ఉంది. కానీ ఆయనలో ఏ రకమైన ఏ కోసాన్న అలసట కనిపించలేదు. ఎలాగైనా నా ప్రజలను కాపాడుకోవాలన్న బాధ కనిపిస్తుంది మా ముఖంలో. ఆ రకంగా పని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి పైన ఇది సమయం కాదు, ఇలాంటి విమర్శలు చేయటం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతిపక్షం కానీ మీడియా కానీ చేయాల్సిందేంటి? విపత్తులు వచ్చేటప్పుడు ఇటువంటి జాతీయ విపత్తు అంటాం, ఇది ఎంతటి ఘోరమైన విపత్తు. గతంలో యాభై సంవత్సరాల నుండి కూడా యాభై సంవత్సరాలుగా ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్ల వర్షం ఎప్పుడూ పడలేదు. అందరూ పెద్దలు చెప్తున్నారు. అలాంటి ఆ పరిస్థితుల్లో అంత వర్షం పడింది. అలాగే పొరుగు రాష్ట్రం తెలంగాణలో నుంచి అంతకుముందు వారం రోజుల ముందు నుంచి వర్షం పడుతూనే ఉంది. కృష్ణానది ఎగువన వర్షం కురుస్తూనే ఉంది. అటు మామూలుగా ఋతు బాగా వర్షాలు పడే టైం ఇది. అది కాక అరేబియా సముద్రంలో తుఫాన్ ద్రోణి ఉంది, బంగాళాఖాతంలో వాయుగుండం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ముప్పేట దాడి చేసి వరుణుడు ముప్పేట దాడి చేసి మొత్తం వర్షాన్ని కుండపోతగా కురిపించి నగరాన్ని జల దిగ్బంధంలో చేసింది. వెంటనే గంటల గంటల గంటలో నీరు ఖాళీ అయిపోయే పరిస్థితి కాదు. వాహనాలు నీటిలో పోయేవి, వస్తువులు తేలి వెళ్ళిపోయేవి, ఎక్కడివి అక్కడే విడిచిపెట్టేశారు. కన్నీటి పర్యంతమయ్యారు. చుట్టూ నీరున్నా కూడా దాహం వేస్తే కన్నీరు తాగే పరిస్థితే కానీ ఆ నీరు తాగడానికి పనికిరాని పరిస్థితి అక్కడ ఉంది. ఆహారం కోసం అరలు చేస్తున్నారు, ఎవరొచ్చి సహాయం చేస్తారని చూస్తున్నారు. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? ప్రతిపక్షం ఏం చేయాలి? అధికార పక్షం ఏం చేయాలి? మీడియా ఏం చేయాలి? అందరి బాధ్యత కూడా అదే. ఎక్కడో అధికారులు వెళ్ళని చూడని ప్రాంతాలకి వెళ్ళి ఇదిగో ఇక్కడ సహాయం కావాల్సి ఉంది, ఎందుకు చేయలేదు, చెయ్యండి అని చెప్పి అడగడానికి ప్రతిపక్షం పనిచేయాలి.
లేదు వీళ్ళ సమస్యలు ఇగో, వీళ్ళు కన్నీటి కథలు ఈ విధంగా ఉన్నాయి, వీళ్ళు ఇంత బాధపడుతున్నారు, వీళ్ళ బాధలను తీర్చండి, వీళ్ళ అవసరాలను తీర్చండి, వీళ్ళని ఆదుకోండి అని చెప్పడానికి మీడియా పనిచేయాలి. అంతేగాని చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతుంది, అక్కడ ఆయన కూడా ఒక వరద బాధితుడే కాబట్టి ఉండడానికి చోటు లేక వచ్చి కలెక్టరేట్లో, ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో కాపురం ఉంటున్నాడు, ఇక్కడ ఆ నివాసం ఉంటున్నాడు అన్న పరిస్థితి ఏంటి? అక్కడ ఉంటే నిద్రపోవాలి కానీ రాత్రి మూడు గంటల వరకు పని చేయాలని ఉందా? ఏమనుకుంటారు జనాలు? మీడియా జనాల్ని తప్పుదారి పట్టిస్తుంది, అది గుర్తించారు జనం. ఇంకా మోసపోరు. ఆ వార్తలు దేనికి పనికొస్తాయి? ఎవరు చూస్తారు? ఎవరు నమ్ముతున్నారు అసలు? ఎందుకు అలాంటి వార్తలు? అది సరికాదంటారు. ఎప్పుడైనా ఒక వ్యక్తి గురించి మనం మంచిగా మాట్లాడలేకపోతే మౌనంగా ఉండడం ఉత్తమం. ఏది పడితే మనం మాట్లాడటం, ఏది పడితే రాయటం రైట్ కాదు. మీడియా అందరూ ఈ రోజుల్లో మీడియాకి పెద్ద ఇదేం లేదు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏది వాళ్ళకి ఏ ఒపీనియన్ ఉంటే ఆ ఒపీనియన్ బయట పెడుతున్నారు. మీకు వీలైతే మంచి చేయాలి, వీలైతే మంచి మాట్లాడాలి, లేదంటే మౌనంగా ఉండాలి. అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఒక సందర్భంలో ఆయన చేసినటువంటి సేవలని కొనియాడారు కాళోజీరావు గారు. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అని కొని కొనియాడారు. అలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఉంటే జయప్రకాష్ నారాయణ లాగా, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ లాగా దేశ దేశభక్తుడై ఉండాలి, దేశ సేవ చేసిన వాడై ఉండాలి, లేదా వాళ్ళని సేవలు ఆయన సేవలు కొనియాడిన కాళోజీరావు లాగానే ఉండాలి. మహాకవి కాళోజీ గారు కొనియాడినటువంటి ఆయన అంటే చెప్తారు కదా, రాజుల కంటే రాజులను కొనియాడినటువంటి కవులే అందరి నాలుకల మీద ఉంటారట. మన కలం అంత గొప్పది, ఒక జర్నలిస్ట్ కలం అంత గొప్పది. ఒక జర్నలిస్టు ఎప్పుడు కూడా జనాల్లో వాళ్ళ నాలుకల మీద నానాలి, వాళ్ళ వార్తలు పదే పదే గుర్తుకు రావాలి. ఆ రోజు ఇంత బాగా చేశారు, దాని తాలూకా ప్రభావం వల్ల ఎంతో మేలు జరిగింది ప్రజలకి అన్నట్టు ఉండాలి. ఇది సమయమే కాదు, ఇలాంటి ప్రతి సమయాన్ని రాజకీయాల కోసం వాడుకోవడం అనేది ఈ రాష్ట్ర దౌర్భాగ్యం. పొరుగు రాష్ట్రాల దగ్గర పరువు పోయే పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్నారు, ఇలాంటి మీడియా ఉంది అని చెప్పుకోవడానికి తప్పించి అంతకంటే ఇది ఎంత మాత్రం వారికి ఉపయోగపడదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. జనం కూడా అలాగే అనుకుంటున్నారు. మీరు ఎలాగ అనుకుంటున్నారో కామెంట్ చేయండి ప్లీజ్.